అధికారం ఉంటే వచ్చే ఆ హోదా, మర్యాదే వేరు. పవర్లో ఉంటే ఆ దేవుడి దగ్గర కూడా వీఐపీ ట్రీట్మెంట్ లభిస్తుంది. చుట్టూ మంది మార్బలంతో సామాన్య భక్తులందరినీ ఆపేసి మరీ దేవదేవుని దర్శనం చేసుకోవచ్చు. అదే పవర్ లేకపోతే ఎవరూ మనల్ని పట్టించుకోరు. సరిగ్గా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి విషయంలో కూడా అదే జరిగింది. తిరుమలకు వచ్చిన విజయసాయిరెడ్డిని ఎవరూ పట్టించుకోలేదు. వైసీపీ అధికారంలో ఉండగా విజయసాయిరెడ్డి దర్శనానికి వస్తే టీటీడీ సిబ్బంది మొత్తం ఆయన చుట్టూనే తిరిగేవారు. అయితే ఇప్పుడు మాత్రం ఎవరూ కనీసం పట్టించుకోనేలేదు. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు కావడం అంటే బహుశా ఇదేనేమో.
Sir okay. Sir ఇటు వచ్చేసాను.
సార్ దర్శనం వాయిస్
మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చాను.
జస్ట్ దర్శనం గురించి sir.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత యాభై నాలుగు సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ ఎన్ఏబిహెచ్ చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల Doctor G Kondareddy dental studio. Doctor G Divyareddy certified Invisalign provider, M D S, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి ఇరవై నాలుగు గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, Children's Park Road, Nellore.